గద్దరి యోగి హృత్కమల గంధరసానుభవంబుజందు పెన్నిద్దపు గండుదేటి ధరణీసుత కౌగిలి పంజరంబునన్ ముద్దుల గుల్కు రాచిలుక ముక్తి నిధానమ రామారగదే తద్దయునేడు నా కడకు దాశరథీ కరుణాపయోనిధి. యోగశ్చిత్తవృత్తి నిరోధ. యోగము అంటే చిత్తవృత్తులను నిరోధించడం. అది మామూలుగా ప్రయత్నంతో రాదు, గట్టి ప్రయత్నం చేస్తే వస్తుంది. అటువంటి ప్రయత్నం చేసేటువంటి యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధాన పడేటువంటి అష్టాంగ యోగాభ్యాసం చేసేటువంటి మహాయోగుల యొక్క హృదయ కమలముల సుగంధాన్ని, ఆ రసాన్ని అనుభవించేటువంటి విషయంలో నీవు గండు తుమ్మెదవు. అంటే కమలము, కమలం మీద తుమ్మెద వాలడము, తుమ్మెదలో ఉన్నటువంటి మకరందాన్ని పీల్చడం, ఇది సామాన్యమైన లోకరీతి. ఇక్కడ యోగుల హృదయాలనేటువంటి కమలాలలో ఉన్నటువంటి సౌగంధ్యాన్ని, ఆ మకరందంలో నుంచి వచ్చేటువంటి రసాన్ని అనుభవించే విషయంలో నీవు తుమ్మెద వంటి వాడివయ్యా, గండు తుమ్మెదవి. ధరణీసుత కౌగిలి పంజరంబునన్ ముద్దుల గుల్కురా చిలుక. ధరణీసుత అంటే సీతాదేవి, సీతాదేవి కౌగిలించేటువంటి పంజరంలో, ఆమె కౌగిలి అనేటువంటి పంజరంలో ముద్దులు గులికేటువంటి రామచిలుకో కదయ్యా నీవు. ముక్తి నిధానమా, మోక్షానికి నిలయమైనటువంటి వాడివయ్యా రామచంద్ర. రాగదే తద్దయునేడు నా కడకు. కనుక దయించినటువంటి వాడవై నీవు రావయ్యా నా దగ్గరికి. గజేంద్ర మోక్షంలో ఒక పద్యం ఉన్నది. లావుక్యూతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులా టావుల్ దప్పెను మూర్ఛ వచ్చ శ్రమం వయ్యడి నీవే తప్ప నితఃపరం బెరుగమన్నింబందగు దీను నిల్ రావే ఈశ్వర కవవే వరద సంరక్షింపు భద్రాత్మక. భగవంతుని దగ్గరికి తాను చేరడానికి చేసే ప్రయత్నం ఒకటి భక్తిలో, భగవంతుణ్ణి తన దగ్గరకు తప్పించుకునేటువంటి విధానం మరి ఒకటి. నాకు ఓపిక లేదు నీవే వచ్చి నన్ను రక్షించు అని ప్రార్థించడం ఒకటి, నేను నీ చుట్టూ భ్రమరంలాగా తిరుగుతున్నా కదయ్యా నన్ను రక్షించకపోతే ఎలాగా అని ప్రార్థించే పద్ధతి ఒకటి. గజేంద్ర మోక్షంలో చూపినటువంటి భగవంతుణ్ణి తన దగ్గరకు పిలుచుకునే అత్యంత స్వాతంత్ర్య భక్తి ఏదైతే ఉందో దానిని ప్రదర్శిస్తూ రామదాసు గారు ఇలా అంటున్నారు. గద్దరి యోగి హృత్కలమగంధరసానుభవం భుజందు పెన్నిద్దపు గండుదేటి ధరణీసుత కౌగిలి పంజరంబునన్ ముద్దులు గుల్కు రాచులుక ముక్తి నిధానమా, మోక్షాన్ని ప్రసాదించేటువంటి వాడవు రామా రాగదే తద్దయునేడు నాకడకు దాశరథీ కరుణాపయోనిధి.